సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు పశ్చిమ డివిజన్ పరిధిలోని పలు స్థలాల వేలం పాట వ్యవహారంపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. కేపీహెచ్బి ఫేజ్ 15 కాలనీ వాసులు దాఖలు చేసిన పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఉదయం పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయమూర్తి వేలంపాట ప్రక్రియ నిలిపివేయాలని, మాస్టర్ ప్లాన్లో సమర్పించాలని ఆదేశించారు. తదుపరి విచారణను మధ్యాహ్నానికి వాయిదా వేశారు. మధ్యాహ్నం మరోసారి వాదనలు కొనసాగాయి. అయితే మొత్తంగా చూసుకుంటే 54.29 ఎకరాల స్థలంలో లేఅవుట్లు అయితే ఉందని, అందులో 10% మనకి గ్రీనరీ కోసం వదిలివేయాలని కదా అని చెప్పేసి వాదనలు అయితే సందర్భంగా కోర్టు ప్రశ్నించింది. గ్రీనరీ కోసం కేటాయించిన స్థలాన్ని కూడా ఫ్లాట్గా విక్రయిస్తున్నారా అని న్యాయస్థానం అయితే వ్యాఖ్యానించింది. 10% ఖాళీ స్థలాన్ని ఎప్పటికీ జిహెచ్ఎంసీకి అప్పగించామని ఏజీ కోర్టుకు అయితే తెలిపారు. కేపీహెచ్బి ఆసియాలోని అతిపెద్దదని, పాత లేఅవుట్ కదా అని చెప్పేసి న్యాయమూర్తి అయితే ప్రశ్నించారు. లేఅవుట్లో అక్కడక్కడ మిగిలిన ఫ్లాట్లను మాత్రం వేలం వేస్తున్నట్లు ఏజీ తెలిపారు. అయితే కేవలం 30 గజాల స్థలాన్ని ఎందుకు వేలం వేస్తున్నారని, అది కేవలం వ్యాపార అవసరాలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఏజీ ప్రశ్నించారు. ఈ లేఅవుట్లో గ్రీనరీ కోసం కేటాయించిన 10% భూమి వివరాలు ఇవ్వాలని కూడా ఏజీని అయితే ఆదేశించింది. వేలంలో దక్కించుకుంటున్న వారికి ఫ్లాట్లు కేటాయించొద్దని న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణ ధర్మాసనం అయితే గురువారం వాయిదా వేసిందనమాట. సో ఈ విధంగా ఏదైతే తెలంగాణలోని ఫ్లాట్ల వేలం అయితే చేస్తుందో ప్రభుత్వం అయితే ఆపేయాలని చెప్పేసి హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.